నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానానికి హైదరాబాద్కు చెందిన నూకల నటరాజ్ అనే భక్తుడు 375 గ్రాముల 400 మిల్లీగ్రాముల బంగారు హారాన్ని దేవస్థానానికి విరాళంగా సమర్పించారు. లక్ష్మీ కాసుల రూపంతో తయారు చేసిన ఈ హారం విలువ సుమారు 24,41,433 రూపాయలు ఉంటుందని భక్తుడు నటరాజ్ తెలిపారు. హారాన్ని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భక్తుడు నటరాజ్ కుటుంబ సమేతంగా అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు, ఆలయ ఏఈఓ హరిదాస్, ఆలయ టెంపుల్ ఇన్స్పెక్టర్ రామానాయుడుకు లక్ష్మీ హారాన్ని అందజేశారు. నటరాజ్ కుటుంబానికి ఆలయ అర్చకులు వేద పండితుల వేద ఆశీర్వచనం మండపంలో వేద ఆశీర్వచనం చేసి శ్రీ స్వామి అమ్మవారి శేష వస్త్రాలు, స్వామివారి చిత్రపటం, జ్ఞాపిక, లడ్డూ ప్రసాదాలు అందజేసి సత్కరించారు.